మదనపల్లె టమాటా ధరలకు రెక్కలొచ్చాయి. ఒక్కసారిగా టమాటా ధర అమాంతం పెరిగింది. టమాటా రైతుల మొహాల్లో చిరునవ్వులు కనిపిస్తోంది. మొన్నటి వరకు మూలుగుతున్న టమోటా ధరలు అమాంతం పెరగడంతో రైతుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. మదనపల్లె పరిసర ప్రాంతాల నుంచి టమాటాలు విరివిగా ఇతర రాష్ట్రాలకు తరలి వెళ్తోంది.
సాధారణంగా ఈ సీజన్లో టమాటా ధరలు తక్కువగా ఉంటాయి. అన్ని ప్రాంతాల్లో ఇప్పుడు పంట ఉంటోంది. కానీ తమిళనాడు, కర్ణాటకలో ఈసారి టమాటా పంటలు పెద్దగా పండలేదు. ఈ జిల్లాల్లోనూ పెద్దగా పంట రాలేదు. ఎండ తీవ్రతకు పండు వాడిపోతోంది. నీరు లేక చెట్లు వాడిపోతున్నాయి. ఈ సమయంలో అంతో ఇంతో నీటి సౌకర్యం ఉన్నవారు, బోర్ల ద్వారా నీరు కలిగిన వారు కొంత పంటను పండించుకోగలిగారు. దిగుబడి తగ్గడంతో ఇక్కడ డిమాండ్ బాగా పెరిగింది. పీలేరు నుంచి మదనపల్లె వరకు సుమారు 25 మండలాల్లో విరివిగా పండించే టమాటాకు డిమాండు పెరిగి ధర కూడా పెరిగింది. 2 రోజులుగా టమాటా ధర అమాంతం పెరిగింది. మొదటి రకం టమాటా కిలో 45 రూపాయల నుంచి 50 రూపాయలు పలుకుతోంది. దిగుబడి లేకపోవడంతో అన్ని ప్రాంతాల వారి చూపు మదనపల్లెపై పడింది. అమాంతం రేట్లు భారీగా పెరిగాయి. 3 రోజులుగా రోజుకు 50 లోడ్ల వరకు ఇతర ప్రాంతాలకు వెళ్తోంది. ఇంకా కొన్ని రోజుల పాటు ఈ రేట్లు ఇలాగే పెరిగే అవకాశం ఉంది.
ప్రస్తుతం మదనపల్లి మార్కెట్లో టమోటాలు అధికంగా వస్తున్నది. దానివల్ల రేట్లు కొద్ది రోజుల ముందు, ఒక 2 నెలలకు ముందు రేట్లు బాగా తగ్గిపోయినాయి. ఇప్పుడు ఎండలు ఎక్కువ అయిన వల్ల టమోటా రావడం లేదు. అందుకోసమే తక్కువ వచ్చిన దానివల్ల రేట్లు బాగా 400 నుంచి 800 వరకు టమోటా రేట్లు పోతున్నాయి. రైతులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈనాం పద్ధతి ఇంకా జరగబో రోజుల్లో బాగా ఇంప్రూవ్ చేయాలని మేము చాలా కృషి చేస్తున్నాము, బాగా మొబిలైజ్ చేస్తున్నాము. ఈ విధంగా చేస్తే మీకు మంచి గిట్టుబాటు ధర వస్తుంది, మంచి లాభం వస్తుందని రైతులకు సూచనలు ఇస్తున్నాము. ఈనాం ముందుకు రావడానికి రైతులు మాకు ఆ పద్ధతి అవసరం లేదు, మా సరుకు పచ్చి సరుకు ఈరోజు వ్యాపారస్తులు బిడ్డింగ్ ఆన్లైన్లో వేసిన తర్వాత మళ్ళీ వద్దనడము, తర్వాత మేము రేపు ఆ సరుకును అమ్ముకోకుండా పోవడము, ఆ సరుకు రేపటికి క్వాలిటీ అనేది కొంచెం పెరుగుదల వస్తుంది, క్వాలిటీ నాణ్యత తగ్గిపోతుంది. దానివల్ల ఈనాం పద్ధతుల వల్ల మాకు రైతులకు నష్టం వస్తున్నదని చాలామంది రైతులు ఆ ఈనాం పద్ధతి వద్దని, ఆ ఈనాం పద్ధతిలో మాకు అవసరం లేదని మామూలు ఆన్లైన్ కంటే ఇట్లా ఓపెన్ ఆక్షన్ ద్వారానే కొనుగోలు చేస్తే మాకు కొంచెం అర్థమవుతుంది, ఈ ఈనాం అనేది అర్థం కావడం లేదు అనే అవగాహనలో రైతులు ఉన్నదాని వల్ల కొనుగోలుదారులు కూడా ముందుకు రాలేకుండా ఉన్నారు. కొద్ది రోజులు రాబో రోజుల్లో మంచి అవగాహన కలిగించుకొని జరగబో రోజుల్లో ఈనాం ద్వారా ఈ టమోటా అమ్మకాలు జరగడానికి మేము చాలా కృషి చేస్తున్నాము.
టమాటాలలో మదనపల్లె మార్కెట్కు ప్రత్యేకత ఉంది. దేశంలోని అన్ని రాష్ట్రాలకు ఇక్కడి నుంచి ఎగుమతి జరుగుతోంది. పాకిస్తాన్, బంగ్లాదేశ్కు కూడా ఇక్కడి నుంచి వెళ్తోంది. దీంతో మదనపల్లె టమాటా మార్కెట్కు పెట్టింది పేరుగా నిలిచింది. మార్కెట్ విస్తరణ దేశ విదేశాల్లో ఉన్న రేట్లు అంతంత మాత్రంగా ఉండటం, గిట్టుబాటు ధర దొరకకపోవడంతో రైతులు అవస్థలు పడుతుండేవారు. చలికాలంలో ఈ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటోంది. మంచు కురిసే కాలంలో అన్ని ప్రాంతాల్లోనూ పంట దిగుబడి బాగా ఉంటోంది. అయితే అప్పట్లో రేట్లు ఉండవు. ఈ పరిస్థితులు దారుణంగా ఉంటోంది. ఇక టమాటా పండించే రైతు, వర్తకం చేసే వ్యాపారి నిశ్చేష్టుడైపోతాడు. నిత్యం కోట్ల రూపాయల వ్యాపారం జరిగే మదనపల్లె యార్డ్ ఈగలు తోలుకుంటోంది. రైతులు యార్డుల్లో ఉంచిన సరుకు అమ్ముడుపోక కుళ్లిపోతోంది. వాటిని తిరిగి తీసుకోలేక రైతు, అమ్మలేక యార్డు వారు రోడ్లపై పారబోసిన సందర్భాలు కోకొల్లలు. ఇంకొంతమంది రైతులు పంటలు పండించి వాటిని నూర్పిడి చేస్తే కూలీలు కూడా రావని తెలిసి పశువుల మేతకు విడిచిపెట్టిన రోజులు కూడా లేకపోలేదు.
మదనపల్లి చిత్తూరు జిల్లాలో గత ఏడాదితో పోలిస్తే టమాటా సాగు చాలా తక్కువగా పండుతూ ఉంది. దానికి కారణము వర్షాలు లేకపోవడము, సరైన సమయంలో రైతులకి నీరు అందకపోవడము, విపరీతమైన ఎండలు, వాతావరణము సహకరించకపోవడంతో పంట సాగు చాలా తక్కువగా ఉంది. గత ఏడాదితో పోలిస్తే గత ఏడాది దాదాపు 2 ఎకరాలు రైతు పంట పండిస్తే, టమాటా పంట పండిస్తే 2 ఎకరాలకి రోజువారీ రోజు 2 రోజులకు ఒకసారి 100 క్రేట్లు టమాటాలు వచ్చేటివి. ఇట్లా ఒకసారి 2 సార్లు, 3 సార్లు, 5 సార్లు సాగు జరిగేది, 5 సార్లు పంట వచ్చేది. అట్లాంటిది ఈ ఏడాది 2 ఎకరాలకి దాదాపు 10-15 క్రేట్లు కూడా రావడం లేదు. దీనికి కారణము పూర్తిగా ఎండలు ఉండడంతో వేడి సెగతో టమాటా పంట ఎక్కువ సైజులో రావడం లేదు. కాబట్టి ఉండే వాటిలో ఏ ప్రాంతంలో అయితే నీరు అందుతున్న రైతులు దానికి పంటని సాగు చేసుకొని ఈ మార్కెట్లో తరలించడం జరుగుతూ ఉంది. గతేడాదితో పోలిస్తే టమాటాలు దాదాపు మూడింతలు పెరిగింది. గతేడాది ఏప్రిల్ నెలలో ఒక క్రేట్ టమాటాలు 300 రూపాయలు, 400 రూపాయలు పలిగేది. కానీ ఈ ఏడాది ఏప్రిల్ స్టార్టింగ్లోనే దాదాపు 600 నుంచి 900 రూపాయలు రేట్లు పలుకుతున్నాయి.
అందిన కాటికి రైతులు ఈ రేటుతో కొంచెం సంతోషంగా ఉన్నారు.
15 రోజులుగా టమాటాకు గిరాకీ రోజు క్రమంగా పెరుగుతూ ఉంది. వ్యాపారులు కూడా ముందస్తుగా రైతుల నుంచి టమాటాలు కొనుగోలు చేసి నిల్వ ఉంచి వాటిని ఇప్పుడు అమ్ముకుంటున్నారు. ఒక్క మదనపల్లె టమోటా యార్డ్లోనే రోజుకు 1.5 కోట్ల నుంచి 2 కోట్ల రూపాయల వ్యాపార లావాదేవీలు జరుగుతాయి. 5,000 మంది రైతులు తమ పంటలను ఇక్కడికి తెచ్చి వ్యాపారాలు చేస్తూ ఉంటారు. 1000 మందికి పైగా వ్యాపారులు దీనిపై ఆధారపడి జీవిస్తున్నారు. వందల సంఖ్యలో కార్మికులు ఉన్నారు. బ్యాంకుతో సంబంధం లేకుండా ఇక్కడే కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతోంది. మండి యజమానులు, వ్యాపారులు, రైతులు, మధ్యవర్తులు, యార్డ్ అధికారుల మధ్యనే కోట్లకు కోట్ల వ్యాపారం జరిగిపోతూ ఉంటోంది. వేలకు వేల నోట్ల కాగితాలు చేతులు మారిపోతూ ఉంటాయి.
ఈ ఇయర్ వానలు లేక పంటలు చాలా తక్కువ, నీళ్ళు లేవు బోర్లు. అంటే రేట్లు ఉన్నాయి, పంట లేదు. ఇప్పుడు రేట్లు ఉన్నాయి బాగా.
ఎంతవరకు పెట్టినారు ఇప్పుడు?
ఇప్పుడు పెట్టినా 2 ఎకరాలు పెట్టినాము, నీళ్ళు తక్కువ అయిపోయినాయి, పంట తక్కువ.
నీళ్ళు ఎంతవరకు ఎన్ని ఎకరాల వరకు వస్తున్నాయి నీళ్ళు?
ఇప్పుడు 1.5 ఎకరాకి వస్తాయి, 2 ఎకరాలు పెట్టింటే నీళ్ళు బోర్ నిలిచిపోతుంది.
1.5 వరకు. అవునా? నీళ్ళు నిలిచిపోయినాయి, మళ్ళీ ఏం ఎట్లా చేస్తున్నారు పంటకు?
దానికి ట్యాంక్ పంట పెడతాను.
అవునా? ట్యాంక్ ఎన్ని దాంట్లోకి అవుతాయి? ఎన్ని కిలోమీటర్లకు పోతాయి? ఎన్ని కిలోమీటర్?
1.5 ఎకరాకు 2 ట్యాంకులు తోలితే సరిపోతున్నాయి.
1.5 కిలోమీటర్. అదే 2 రోజులకు ఒకసారి, ఎన్ని రోజులకు ఒకసారి?
రోజు రోజు రెండు ట్యాంకులు.
రోజుకు. ట్యాంకీ ఏం రేటు?
ట్యాంక్ 700, 700 ట్యాంక్.
700 ట్యాంకీ. నిరుడు సంవత్సరం అంటే బాగా నీళ్లు ఉన్నాయి, ఆనందంగా పంటలు బాగానే పెరిగినాయి, పంటలు వచ్చినాయి. అయినా డౌను. ఈసారి నీళ్లు లేవు కాబట్టి ఓ ఎకరా అయ్యేది 10 క్రేట్లు అవుతాయి. ఇప్పుడు నీళ్ళు లేక ట్యాంకులతో నీళ్ళు తోలించుకుంటా అట్లా పంట పండుతాయి. అయినా కొందరికి చాలా మందికి ఎండిపోయినాయి. చిత్తూరు జిల్లా కరువు ప్రాంతం అయిపోయింది ఇప్పుడు. ముందు టాకటి కాదు, ముందు బాగానే వస్తాను, వానలు పడతా అంటే నిరుడు సంవత్సరం వచ్చింది. ఈ సంవత్సరం ఏం బత్తేకి ఏం లేదు. ఒక 100 క్రేట్లు అయితే 10 క్రేట్లు మాత్రమే, ఓన్లీ 10 క్రేట్లు మాత్రం పండుతుంది. కొంతమందికి 10 మందిలో ఒకరికే మాత్రం 10 క్రేట్లు వెళ్తాయి. ముందు సంవత్సరం కన్నా ఈ సంవత్సరం రేటు బాగానే వచ్చింది అనుకో, వచ్చినా కూడా నీళ్ళు లేవు, ఎండిపోయినాయి పంటలన్నీ.
జూదాన్ని తలపించే టమోటా వ్యాపారంలో రేటొచ్చినప్పుడే రైతుకు 4 రాళ్లు వెనకేసుకునే అవకాశం ఉంటోంది. సరిగ్గా ఇప్పుడు అదే అవకాశం రైతులకు కలిగింది. రెండేళ్లుగా చినుకు నేల మీద పడక విలవిలలాడుతున్న రైతాంగం అంతో ఇంతో నీటితో వృద్ధి చేసిన పంట కాసులు కురిపిస్తుంటే కాస్తంత ఆనందంగా ఉన్నారు. అయితే దళారులు, వ్యాపారులు తమకు ఎక్కడ ఉన్నట్టుండి ధరలు తగ్గించేస్తారోనన్న ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. రైతులకు 4 రూపాయలు వచ్చే సమయంలోనే వ్యాపారులు, దళారులు రంగంలోకి దిగుతూ ఉంటారు. డిమాండ్ పెరిగి ధర పెరుగుతున్నప్పుడు వాటిని సొమ్ము చేసుకోవడం కోసం నానా యత్నాలు చేస్తూ ఉంటారు.
ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి వర్షాలే పడలా. అయినా లాస్ట్ ఇయర్ ఏమో బోర్లు ఏమో అన్నీ శాంతంగా ఉన్నాయి, పంటలు ఏమో ఉన్నాయి. 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ఉన్నాయి క్లాస్ హైయెస్ట్. పొడికాయలు మాత్రం 20, 30 ఆవులకి ఎత్తుకు వెళ్ళిపోయినారా. ఈసారి ఏమో 400 పొడికాయలు అమ్ముతున్నాయి, పెద్దకాయలు ఏమో 1000 రూపాయల దాకా అమ్ముతున్నాయి. అయినా కానీ ఎకరాకు 20, 30, 150 బాక్సులు, 5 ఎకరాలు పెట్టినా 150 బాక్సులు రావడం లే. కానీ కూలీలకు అవి ఉండేవాళ్ళు అంతా వలస వెళ్ళిపోతుంటారు. కానీ పండ్లు మాత్రం ఏమాత్రం పండ్ల 3 సంవత్సరాలు అయింది వానలు పడి. 100 బోర్లు ఉంటే కనీసం 20 బోర్లు కూడా పని చేయటంలే.
ఇలాంటి పరిస్థితులు తలెత్తకుండా టమాటాకు ధర స్థిరీకరణ చేయాలని కోరుతున్నారు రైతులు. ఇప్పుడు రేట్లు పెరగడం తమకు ఆనందమే అయినా పొలాల్లోనే పంటను వదిలేసినప్పుడు కలిగే బాధ కూడా మర్చిపోలేమంటున్నారు. రెండింటి మధ్య సమన్వయం చేయాలని ప్రభుత్వాలు చొరవ చూపాలని అంటున్నారు రైతులు.